Hi friends, welcome to Raju Gari ammayi-abbayi channel. ఈరోజు నేను పచ్చి మామిడికాయ పచ్చడి పెడుతున్నామండి. దీన్ని మాగాయ అంటారు, పచ్చి మామిడికాయ అంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పేరు పిలుస్తారు. మేమైతే పచ్చి మామిడికాయ అంటాము. ఇది ఆల్రెడీ కొన్ని కాయలు పెట్టామండి, ఎక్కువ పెట్టలేదు. ఆల్రెడీ మేము వెళ్ళేటప్పటికే మా అత్తమ్మ పెట్టేసి ఉంచింది, అది అయిపోయింది. మా పెద్ద ఆడపడుచు కొద్దిగా ఇచ్చేసాము, మిగిలింది నాకు, మా చిన్న ఆడపడుచుకి, మా అత్తమ్మ కలిపి కొంచెం ఉంచాము. ఇది 3 రోజుల తర్వాత అండి ఇలా వచ్చింది పచ్చడి. దీనికోసమని ఒక 8 కాయలు తీసుకున్నామండి. చూడండి, 3 రోజుల తర్వాత ఇలా సర్దుతున్నాను. మీకోసం 3 కాయలు ఎక్కువ తీసుకోలేదండి. ఇది మామిడికాయ పచ్చడి అందరి చేతిలో బాగుండదండి, కొందరి చేతులతో పెడితేనే బాగుంటుంది. అది ఈరోజు కలిపింది ఎవరో తెలుసా? మా రాజుగారు కలిపారండి ఈరోజు. చాలా టేస్ట్గా వచ్చింది. కలర్ ఎలా ఉందో కాదండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. దీనికోసమని నేను ఆవాలు మెంతులు కూడా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను 8 కాయలు మాత్రమే తీసుకున్నాను, ఎక్కువ చేయలేదు. మా చెట్టు కాయలు ఇవి. ఇలా ఉండే కాయలు చూడండి, మరీ కాయగా ఉండకూడదు, టెంకు కట్టేయాలి, పండు దగ్గరలో ఉండాలన్నమాట. అలాంటి కాయలు తీసుకున్నాము. నీట్గా కడిగేసి తుడిచేసిన తర్వాత, ఆరిన తర్వాత నేను ముక్కలు కోస్తున్నాను చూడండి. మా పెద్ద ఆడపడుచేమో లోపల ఉన్న జీడి, దానికి ఏమన్నా కొన్ని కొన్ని కాయలకి పురుగు కూడా పట్టేస్తుంటుందండి. తినేమో నీట్గా క్లీన్ చేస్తుంది మా పెద్ద ఆడపడుచు. అందులో మా చిన్నోడు కూడా హెల్ప్ చేస్తున్నాడు, మా జెస్సీ కూడా పక్కనే ఉంది. ఇది మా చిన్నోడు చూడండి కాయలు తీస్తున్నారు. ఒక్కొక్క పక్క కాయలు కాస్తుంటే ఒక్కొక్క కొన్ని కొన్ని ముక్కలు తీసుకొని తినేస్తున్నారు మా వాళ్ళు. అందరూ అదే చేస్తారు కదండి, మా వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. చూడండి, మా పెద్ద ఆడపడుచు క్లీన్ చేస్తుంది ఇక్కడ. మాకు ఇంట్లో ఎవరేం చేసినా సరే అందరూ కలుపుకొని చేయడం అలవాటు అండి. ఒక పని చేసామంటే అందరు షేరింగ్ చేసుకుని చేసుకుంటాము. ఒకరు పని చేస్తే ఒకరే ఉండడం కాదు. అందులో ఆవకాయలు చేసామంటే నలుగురు చేతులు కంపల్సరీగా పడాల్సిందే అందులో మాత్రము. అంతే అంటారు కదా, అందరింట్లో జరిగేదే. ముక్కలన్నీ కూడా నీట్గాన కట్ చేశానండి. అంటే ఒకే సైజులో ఉండాలి. అలా ముక్కలు కట్ చేసుకొని కొంతసేపు గాలికి ఆరబెట్టేసుకున్నామండి ముక్కలన్నీ కూడా. చూడండి, ఇలాంటి ఏమైనా చెత్తలు ఏమైనా మిగిలిపోయి బ్యాలెన్స్ ఉండిపోయి తీసేయాలి. అది ఉండడం వలన నోటికి తగిలితే బాగుండదు. చూడండి, చిన్న ముక్కల సైజులు కట్ చేసాము. మా వారికి మా ఇంట్లో అయితే ఇలాగే కట్ చేసుకుంటామండి. గాలికి ఆరబెట్టేసాము, ఎందుకంటే చెమ్మగట్ట ఏమైనా ఉంటే పోతుందండి. కొంతసేపు కట్ చేసిన తర్వాత పెట్టేసుకోవాలి. చెత్త అంత వచ్చింది. దాని తర్వాత కారం కలపడానికి రెడీ అయిపోయారు. మేము ఈ గ్లాస్తోనే మెజర్మెంట్ తీసుకున్నారండి. ఒక గ్లాస్ కారం తీసుకున్నారు. ఒక గ్లాస్తో కొంచెం తగ్గించి ఆవాల పొడి తీసుకున్నారు. ఆవాలు ఎక్కువ వేసుకున్న అంత టేస్ట్ ఉండదండి. అదే గ్లాస్తోని సాల్ట్ తీసుకున్నారు. అంటే మా ఇంట్లో ఇప్పుడు టైంకి కల్లుప్పు లేదు, అందుకనే సాల్ట్ కలిపేసుకున్నామంట. మూడు కూడా రాజుగారు చూడండి కలుపుతున్నారు. ఇది కలిపేది ఎవరో తెలుసా? మా రాజుగారు కలుపుతున్నారు. చూపిస్తాను చూడండి స్లోగా రాజుగారిని.
చూసారు కదా, రాజుగారి చేత్తోని ఏం కలిపినా సరే చాలా బాగుంటుందండి. అది అయిపోయిన తర్వాత అదే గ్లాస్తోని గ్లాసున్నర ఇలాగ ఆయిల్ వేసారండి. ఫస్ట్ ఒక గ్లాస్ ఆయిల్ వేసి మొత్తం అంతా కూడా పట్టేలాగా పట్టించేసారు ఆయిల్ దానికి. చూడండి ఎలా కలుపుతున్నారు, కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుతున్నారు. మా ఇంట్లోనే మా అత్తమ్మ పెట్టిన ఆవకాయ ఎంతే బాగుంటుందండి, మా చిన్నాడపడుచు పెట్టినా బాగుంటుంది, మా పెద్ద ఆడపడుచు తీపి ఆవకాయ బాగా పెడతారండి. మా వాళ్ళైతే కానీ ఎప్పుడైనా సరే మా ఇంట్లో మేము ప్రజెంట్ అయితే మా వారే ఎక్కువ కలుపుతున్నారండి. నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా మా వారే కలుపుతారు. నా చేతితో ఎందుకు కానీ పచ్చళ్ళు పెడితే కరెక్ట్గా రావండి, అందుకే నేను పెట్టను, మా వారి చేతే పెట్టిస్తా. కలిపేశారు. కొంచెం కొంచెం ముక్కలు తీసుకొని వేస్తున్నారు, అంటే వీడియో కోసం అని ఒకటి ఒకటి పడేస్తున్నారు. షార్ట్ వీడియో తీసాము ఒకటి. వేసి చూడండి, వేసి ముక్కలన్నీ కలిపిన కారం అంతా కూడా ముక్కలకి పట్టేసేలాగా కలపాలండి. అది మా రాజుగారు చేస్తున్నారు, నేను పక్క నుంచి వీడియో తీస్తున్నాను అనమాట. ఈ ఎంతమంది పచ్చళ్ళు పెట్టుకున్నారు చెప్పండి. మన వాళ్ళందరూ సమ్మర్ వచ్చిందంటే మామిడికాయ పచ్చడి పెట్టుకోవాల్సిందే ఖచ్చితంగాన. అది తీపి ఆవకాయ అవని, పచ్చి ఆవకాయ అవని ఏదైనా. అంటే ఒక్కొక్క ప్రాంతంలోని ఒక్కొక్కలా కలుపుకుంటారండి. మా వైపు అయితే ఇలాగే కలుపుతామండి మేము. కొంతమంది అయితే మిరపకాయలు దీనికోసం ప్రత్యేకంగా తీసుకొచ్చి ఆడించుకుంటారు. మేమైతే ఒక ప్యాకెట్ కారం కొనేస్తామండి. ఒక్కొక్కసారి వీలు లేనప్పుడు, కారం దొరకలేదన్నప్పుడు మేము కూడా కారం పట్టిస్తామండి. నేను వెళ్ళేటప్పటికి మా అత్తమ్మ కొంచెం కారం పట్టించి ఉంచింది, మిగిలిన కారము ఇంట్లో పట్టించాము మేము. ఎక్కువ అనుకోండి మిల్లు తీసుకెళ్ళి ఆడించుకోవాలా, కొంచెమే అనుకోండి ఇంట్లోనే మిక్సీలో ఆడేసుకుంటే సరిపోతుంది. మేము అంత ఎక్కువ పట్టించమండి, కొంచెం కొంచెమే చేసుకుంటాం. ఎందుకంటే ఒకే రకం పచ్చడి ఉండదు మా ఇంట్లోనే, అన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయి కాబట్టి అన్నీ కూడా కొంచెం కొంచెమే చేసుకుంటాము. ఈ పచ్చడి నిల్వ చేయడం కోసమని డబ్బాని ముందుగా నీట్గా క్లీన్ చేసి ఎండలో పెట్టేసి పక్కన పెట్టేసి ఉంచానండి. ఈ ముక్కలు కలిపినవన్నీ కూడా డబ్బాలో వేసేస్తున్నారు చూడండి. అది అందులోని దేనికి కూడా చిన్నది కూడా నీళ్ళు చుక్క తగలకూడదండి. తగిలిందంటే పచ్చడి మొత్తం పాడైపోతుంది. కాబట్టి నీళ్ళు ఎక్కడ తగలకూడదు. ఇది మేము ఎప్పుడు కలిపామంటే నైట్ కలిపాము. భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత 11:30 ఇలాగ అయ్యింది. పడుకునే టైంలోని మా వారు నేను కలిపాము ఆ రోజు.
దీని మీద మూత వేసేసుకొని గాలి తగలలేని ప్లేస్లోని, అంటే మనం నడవలేని ప్లేస్లో పెట్టేసుకోవాలండి. చూడండి, 3 డేస్ తర్వాత ముక్క ఇలా వచ్చింది.
చూస్తారు కదండి పచ్చడి ఎలా వచ్చిందో. పచ్చడి మాత్రం చాలా టేస్ట్గా వచ్చిందండి. మీ సైడ్ ఎలా చేస్తాడో పచ్చడిని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.